హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. పద్మక్కని మర్చిపోయారా? మర్చిపోయి ఉంటారని అనుకుంటున్నాను. ఏంటి హాస్పిటల్లో చూపిస్తుంది పద్మక్క అనుకుంటున్నారా? అవునండి, ఇది స్కిన్ హాస్పిటల్ అనమాట. నేనైతే స్కిన్ హాస్పిటల్కి వెళ్ళానండి. నా ఫేస్ పైన బ్లాక్ మచ్చ వచ్చి మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. చిన్నగా స్టార్ట్ అయింది, అలా స్ప్రెడ్ అవుతుంది అనమాట. నేను ఖతర్లో ఉండగానే ఇలా స్టార్ట్ అయింది. మనం వంట దగ్గర ఎక్కువగా ఉంటే అలా వస్తాయంట. స్కిన్ డాక్టర్ గారి మచ్చను చూసి మంగు మచ్చ అన్నారండి. ఇది తొందరగా పోదంట, కానీ మనం చిన్నగా ఉన్నప్పుడే మనం చూసుకుంటే తొందరగా తగ్గే అవకాశం ఉంటుందంట. మనం స్ప్రెడ్ అయిపోయిన తర్వాత కొంచెం కష్టం అవుతుందని చెప్పారనమాట. మీరు ముందుగానే చూసారు కాబట్టి పర్వాలేదు అన్నారు. ఇది వచ్చేసి సుజ లలిత అని చెప్పేసి కొత్త హాస్పిటల్ అనుకుంటా అండి. పెద్ద రష్గా అయితే లేదు. మనం వెళ్ళగానే చక్కగా నీట్గా చూసారు, మనకి ఏం కావాలని చెప్పారనమాట. ఇందులో మొత్తం అన్ని స్కిన్కి సంబంధించినవి అన్నీ కూడా చూస్తున్నారండి. అండ్ హెయిర్ ఫాల్ కూడా చూస్తున్నారన్నమాట, హెయిర్కి సంబంధించి కూడా. ఎవరికన్నా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే కనుక ట్రై చేయండి. మనకి భీమవరంలో జువ్వలపాలెం రోడ్లో మనకి పెట్రోల్ బంక్ ఉంది కదండి, పెట్రోల్ బంక్కి దగ్గరలో అన్నమాట. ప్రతిదీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ప్రతి సమస్యలు కూడా ఇక్కడ చూస్తారంట. నేను అలా స్క్రీన్ మీద చూసాను అంతే. నాకైతే ఉన్న ప్రాబ్లం బట్టి నేను వెళ్ళాను, నాకు మంచి సొల్యూషనే దొరికింది. చూద్దామండి, 1 మంత్కి అయితే ఇచ్చారు. ఈ 1 మంత్ వాడిన తర్వాత క్లియర్ అయిపోయి నీట్గా తగ్గితే కనుక నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఇలాంటి సమస్య మీలో ఎవరికైనా ఉంటే కనుక ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను.